Audio Jungle. Audio Jungle.
తొందర వచ్చింది మీరే అంత మంచిగా రాయాలి. ఓకే.
వెహికల్ రానియరు, మాకు నడవరాదు అని.
ఆహా, ఓకే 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 ఓకే. మీరు వచ్చింది కాబట్టి అంత హ్యాపీగా జరుగుతుంది. ఓకే, సంతోషంగా జరుగుతుంది. ఓకే,
సంతోషమే, సంతోషమే.
ఇంకా లైట్లు వస్తాయి ఇప్పుడు.
సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఆ ఆట మంచిగా చేస్తారు సవలతు.
ఇంకేవో నాలుగు ఉన్నాయి, ఇంకా వస్తుండ్రా?
ఓ పుష్కలంగా వస్తారు.
గౌరమ్మ.
ఇదంతా గ్రౌండ్ అందరి.
మన జమ్మికుంట పట్టణంలో గత 9 రోజుల నుండి, అంటే ఎంగిలి పూల బతుకమ్మ నుండి ఈరోజు సద్దుల బతుకమ్మ వరకు మన జమ్మికుంట పట్టణ మహిళా సోదరిమణులందరూ కూడా ఎంతో ఎదురు చూస్తూ ఈరోజు 9వ రోజుకి మనకు సద్దుల బతుకమ్మ ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఈరోజు ఎంతో పవిత్రంగా భావించే ఈ 9 రోజులు నవరాత్రులు జరుపుకొని, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సద్దుల బతుకమ్మ కొరకు పట్టణంలోని అన్ని వార్డ్స్ నుండి మహిళా సోదరులు ఇక్కడికి విచ్చేస్తారు. దానికై మన మున్సిపల్ పక్షాన ప్రత్యేకంగా 12 చోట్ల భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో లేని విధంగా చాలా చోట్ల గతంలో మనకు ఉన్న ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎక్కడైతే చిన్న గ్యాప్స్ ఉన్నాయో వాటిని అన్నింటి కూడా పూర్తి చేసుకొని వచ్చే మహిళా సోదరిమణులకు లైట్స్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, మరి ఇక్కడ మన జమ్మికుంట పురపాలక సంఘం తరఫున మంచి ఇంటి సౌకర్యం, అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసి వారి రాక కోరం మేము సిఏ గారు అందరూ ఎదురు చూస్తున్నాం. సో ఈ యొక్క పండుగను అందరూ కలిసికట్టుగా నిర్వహించి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ యొక్క గ్రౌండ్లో ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తారు కాబట్టి అవన్నీ కూడా మీరందరూ కూడా దీన్ని ఎంజాయ్ చేసి తప్పకుండా మన సంస్కృతిని కాపాడే విధంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.